Hi friends, welcome to my channel. సుమిత్రని కిడ్నాప్ చేసిన జోస్న నిజం తెలుసుకొని జోస్న చంప పగలగొట్టి శివన్నారాయణ ముందు నిజాన్ని బయటపెట్టిన పారిజాతం. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు మాటలకి వణికిపోతూ ఉంటుంది జోస్న. చివరికి దాసు నిజాన్ని బయట పెట్టకుండా జోస్నానే వదిన్ని కాపాడుతుంది. బోనుమైర ఇవ్వడంతో వదిన బ్రతుకుతుంది, నువ్వేమీ కంగారు పడకు అంటూ మ్యాటర్ అయితే మార్చేస్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఊపిరి పీల్చుకుంటుంది. నీ మనసులో ఉన్న అనుమానాలకి రాబోయే రోజుల్లో సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది, కంగారు పడకన్నయ్య అని అంటూ ఉంటాడు దాసు అయితే. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయన్నయ్యా, నేను వెంటనే వచ్చేస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా దాసు వెళ్ళిపోయిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే చెమటలు తుడుచుకుంటూ ఉంటుంది. అది చూసిన శివన్నారాయణ, ఏంటి జ్యోత్స్న, ఏంటి అలాగా టెన్షన్ పడుతున్నావు, ఒంటి నిండా చెమటలేంటి అని అడుగుతూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏమీ లేదు తాత, ఎందుకో కొంచెం టెన్షన్గా ఉంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏ నీ గురించి నిజాలు బయటపడిపోతాయని టెన్షన్ పడుతున్నావా జ్యోత్స్న అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నా గురించి నిజాలు బయటపడడం ఏంటి బావా, అసలు నేనేం చేశానని అని జ్యోత్స్న అంటూ ఉంటే, తప్పు చేసిన వాళ్లే కదా ఏవైనా బయటపడతాయేమో అని అలా వణికిపోయేది, మరి నువ్వు తప్పు చేసిన దానిలాగే వణికిపోతున్నావు. దాసు మావయ్య మాట్లాడుతూ ఉంటే నువ్వెందుకు గజగజ వణికిపోతున్నావు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ అయితే ఎక్కడ తనని కొట్టింది జ్యోత్స్న అని దాసు బయట పెడతాడేమో అని జ్యోత్స్న వణికిపోతున్నట్టుంది అని దశరథ అంటూ ఉన్న మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక డాక్టర్ అయితే దశరథకి ఫోన్ చేస్తుంది. దశరథకి డాక్టర్ ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి దశరథ గారు, సుమిత్ర గారికి చెప్పారా, తనని ప్రిపేర్ చేశారా అని అడుగుతూ ఉంటే, లేదు డాక్టర్, తనకి ఇంకా చెప్పలేదు, కుటుంబం మొత్తం కూడా ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాము అని దశరథ అంటూ ఉంటాడు. మనకి ఇక 2 డేసే టైం ఉంది కాబట్టి మీరు ఈ లోపలే సుమిత్ర గారిని ప్రిపేర్ చేయండి. ఆవిడ మానసికంగా దృఢంగా ఉంటేనే మనం ఏం వైద్యం చేసినా సరే ఆవిడకి ఆ వైద్యం అనేది ఫలిస్తుంది అని అంటూ ఉంటుంది డాక్టర్. ఆ మాట విని నేను కూడా అదే ప్రయత్నిస్తున్నాను డాక్టర్, నాకు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ముందు జ్యోత్స్నాని టెస్టులకి హాస్పిటల్కి పంపించండి, తన టెస్టులన్నీ కూడా చేస్తాము, మొత్తం కరెక్ట్ అయిన తర్వాత అప్పుడు సుమిత్ర గారిని తీసుకొద్దురు గాని అని డాక్టర్ అయితే చెప్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్నాని దశరథ ఫోన్ పెట్టేసి జ్యోత్స్నాతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు హాస్పిటల్కి టెస్టులకి వెళ్ళాలి జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ మాట విని జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
అంటే మమ్మీకి ఇంకా చెప్పలేదు కదా డాడీ నిజం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మీ మమ్మీకి చెప్పకుండానే నీకు టెస్టులు చేసి ఆ టెస్ట్లో ఏం జరిగిందో ఏమొచ్చిందో మొత్తం కూడా తెలుసుకుంటారట. అందుకని నిన్ను రేపే టెస్టులకి రమ్మని చెప్పారు. నువ్వు రేపే టెస్టులకి బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. ఈలోగా దేవుడి దయవల్ల సుమిత్రకి నిజం తెలిసిపోవాలి. తను మానసికంగా దృఢంగా ఉండాలని కోరుకుంటున్నాను అని దశరథ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే తన గదిలోకి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళిపోయిన తర్వాత దాసు అయితే జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. నేనెక్కడ నిజం బయట పెడతానేమో అని వణికిపోయావా జ్యోత్స్న అని అంటూ ఉంటాడు దాసు. ఆ దేవుడు ఖచ్చితంగా నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదన్న నిజాన్ని బయట పెట్టబోతున్నాడు. ఇన్ని రోజులకి నువ్వు మా అమ్మ నేను దాచుకున్న రహస్యం బయటపడబోతుంది. ఇంకొన్ని గంటల్లోనే నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటికి తెలియనుంది. ఇక నువ్వేం చెయ్యాలనుకున్నా ఏమీ చెయ్యలేవు అని అంటూ ఉంటాడు దాసు అయితే. కాబట్టి నువ్వు నా కూతురుగా ఇక నుంచి మా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పడంతో అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఫోను పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసి ఇన్ని రోజులు నేను కష్టపడింది, కుట్రలు కుతంత్రాలు చేసింది కేవలం ఇంటి వారసురాలుగా నా స్థానాన్ని కోల్పోకూడదని. కానీ ఇప్పుడు ఈ ఇంటి స్థానాన్ని నేను కోల్పోతే ఇక నాకు ప్రయోజనం ఏముంది? నాకు కావాల్సింది ఆస్తి, కార్తీక్ బావా, ఈ రెండు ఉండడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఎవ్వరు అడ్డొచ్చినా సరే వాళ్ళని చంపేస్తాను అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. మమ్మీని నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళకముందే నేను ఏదోటి చెయ్యాలి, ఏదోటి చేసి ఖచ్చితంగా నేను మాత్రం ఇప్పుడు ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. నా మెదడుకి పనిపట్టిక మరి నేను ఏదోటి ప్లాన్ చెయ్యాలి. ఇప్పటి వరకు వీళ్ళు వాళ్ళ మాటలతో నన్ను భయపెట్టారు, కానీ ఇప్పుడు ఈ జ్యోత్స్న చేసిన పనికి వీళ్ళందరూ కూడా నన్ను చూసి భయపడాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక పారిజాతం అయితే గదిలోకి వస్తుంది. గదిలోకి వచ్చిన పారిజాతం జ్యోత్స్నని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే గదిలో పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారి పారిజాతం వచ్చి తలుపులు వేసేసి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అవతల మీ అమ్మకి బాగోకపోతే నువ్వు ఇక్కడ పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నావు, నీకేమన్నా మతిపోయిందేంటే? ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడుతుందని పిచ్చిగాని ముందే ఎక్కలేదు కదా నీకు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న, గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఇప్పుడు చాలా హుషారుగా ఉన్నాను, నిజం బయటపడిపోతుంది అనే భయంలో నుంచి బయటికి వచ్చేసాను. నిజం బయటపడదు, ఎప్పటికీ నేను ఇంటి వారసురాలని ఈ విషయం నాకు తెలిసిపోతుంది. ఈ ఆస్తి తర్వాత కార్తీక్ బావ రెండు కూడా నాకే సొంతం అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏంటి నువ్వేదో ప్లాన్ చేశావు, అందుకని ఇలా హుషారుగా ఉన్నావు, చెప్పు ఏం చేశావే అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న, ఏం లేదు, ఇప్పుడు నేను మమ్మీకి బోన్ మ్యారోని ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నిజం బయటపడాలని రాసి పెట్టుంటే బయటపడుతుంది. ముందు నుంచే మనం భయంతో చచ్చే కన్నా తర్వాతే ఏం జరుగుతుందో అది ఊహించే కన్నా ప్రస్తుత కాలంలో ఆనందంగా బ్రతుకుతున్నామా లేదా అని చూసుకోవడమే కరెక్టు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదే, నాకెందుకో నిన్ను చూస్తుంటేనే భయమేస్తుంది. నువ్వు మొత్తానికి ఏదో చెయ్యబోతున్నావు అందుకని అని అంటూ ఉంటే, అవును గ్రాని, ఏదో చేయబోతున్నాను, అదే డ్యాన్స్ చేయబోతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక వాళ్ళిద్దరినీ దీప అయితే చూసేస్తుంది. దీప చూసిన తర్వాత వెళ్ళి కార్తీక్కి విషయాన్ని చెప్తుంది. జ్యోత్స్న ఈ 3 రోజుల నుంచి సంతోషంగా లేదు, ఎక్కడ విషయం బయట పడిపోతుందా అని చాలా బాధపడుతూనే ఉంది. కానీ ఇప్పుడు మాత్రం తను రూమ్లో పాటలు పెట్టుకొని డ్యాన్స్ వేస్తూ నిండా మునిగిపోయాం గ్రాని, ఇప్పుడు పైకి ఎలా తేలాలో నాకు అర్థం కాలేదు. జరగబోయేదాన్ని జరిగిపోయిన దాన్ని ఊహించుకోవడం కన్నా ఇప్పుడే ఆనందంగా ఉండడం కరెక్ట్ అని ఇలా చేశాను అంటూ పారిజాతంతో చెప్తుంది. అసలు జ్యోత్స్న తీరు చూస్తూ ఉంటే తను మొత్తానికి ఏదో ప్లాన్ చేసిందని అర్థమైపోతుంది. ఏం చేసిందో తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది కార్తీక్తో దీప అయితే. అప్పుడే ఇక కార్తీక్ అంటూ ఉంటాడు, నేను చెయ్యవలసింది నేను చేస్తున్నాను దీప, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు కార్తీక్. ఏమో బావా, అసలు ఏం జరగబోతుందో కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు అమ్మకి ఏ విషయం కూడా తెలీదు. అమ్మకి బ్లడ్ క్యాన్సర్ అని తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. నాన్నని చూస్తే అర్థమవుతుంది కదా, నాన్న మాత్రం అమ్మకి ఏదైనా జరగరాంది జరిగితే నేను కూడా ప్రాణాలతో ఉండను, నా సుమిత్ర లేని బ్రతుకు నాకు అవసరం లేదు అని అంటున్నారు అని చెప్తూ ఉంటుంది దీప అయితే. తర్వాత ఇక దీప అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే అత్తకి ఏమీ జరగదు, అత్తకి బ్లడ్ క్యాన్సర్ అన్న విషయం తనకి తెలీదు, కానీ తనకి తెలియాలి, మెంటల్గా తను ప్రిపేర్ అవ్వాలి అప్పుడే అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు కార్తీక్ అయితే. సరిగ్గా కార్తీక్ మాట్లాడేటప్పుడే సుమిత్ర అయితే వినేస్తుంది. ఇక సుమిత్ర వినేసి తనకి బ్లడ్ క్యాన్సర్ అని తెలుసుకున్నాక ఒక్కసారి కుప్పకూలిపోతుంది. అప్పుడే ఇక కుప్పకూలి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో కార్తీక్ దీప దగ్గరికి దశరథ అయితే వస్తాడు. రే కార్తీక్, నాకు అసలు సుమిత్రకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదురా. ప్రతి క్షణం ప్రాణం పోయినట్టు అనిపించేస్తుంది సుమిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటే. ఒకవేళ సుమిత్రకి ఏదైనా జరగరాంది జరిగితే నేను కూడా బ్రతకను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మీ మధ్య ఉన్న బంధం ఎవ్వరూ విడదీయలేరు మావయ్య, మీరంత గొప్పవాళ్ళు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. లేదురా, నా సుమిత్రే నా ప్రాణం, తనకి చెప్పి ధైర్యంగా బోన్ మ్యారోని చేయించాలి. జ్యోత్స్న టెస్టులు ఇవ్వడానికి రేపు వెళ్తుంది, బోన్ మ్యారో ద్వారా తను బ్రతుకుతుందని డాక్టర్ చెప్పారు కాబట్టి ఇదే విషయాన్ని తనకి క్లుప్తంగా చెప్పాలి. కానీ తనకి ఇలాగా వ్యాధి వచ్చిందని తెలిస్తే మనం చెప్పేవన్నీ తను అర్థం చేసుకోదు, మనం ఏదో ఉపశమనానికి చెప్తున్నామేమో అనుకుంటుంది. కానీ డాక్టర్ చెప్పిన బోన్ మ్యారో ద్వారా తనని బ్రతికించుకోవచ్చు అని చెప్పినా కూడా తను వినే పరిస్థితిలో ఉండదేమో అని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర అయితే, లేదు నాకు బ్లడ్ క్యాన్సర్ అవ్వచ్చు కానీ బ్రతికే అవకాశం ఉందని డాక్టరే చెప్పారు, అది కూడా నా కూతురే నన్ను బ్రతికిస్తుందన్నారు, కాబట్టి ఇక నేనెందుకు భయపడాలి, ఇక నేను భయపడాల్సిన అవసరం లేదు, బోను మ్యారో ద్వారా నేను బ్రతుకుతాను, నా భర్తతో జీవితాంతం కలిసి ఉంటాను అని నిర్ణయించుకుంటుంది సుమిత్ర. సుమిత్రిక హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని నిర్ణయించుకుంటుంది. తరువాత ఇక సుమిత్ర వాళ్ళ మాటల్ని వినేసిందనుకుని తెలుసుకున్న దశరథ, కార్తీక్, దీప షాక్ అయిపోతూ సుమిత్ర దగ్గరికి అయితే వెళ్తారు. సుమిత్ర మా మాటలు అని అంటూ ఉంటాడు దశరథ. విన్నానండి, నాకు బ్లడ్ క్యాన్సర్ అని, బోన్ మ్యారో చేస్తే నేను బ్రతుకుతానని మీరు మాట్లాడుకునే ప్రతి మాట కూడా నేను విన్నాను అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అలా అన్న తర్వాత ఒక్కసారే దశరథ సుమిత్రను పట్టుకొని ఏడ్చేస్తాడు. ఇక సుమిత్ర అయితే, ఎందుకండి ఏడుస్తున్నారు, నాకు నయం కాని జబ్బేమీ రాలేదు కదా, నా కూతురు నన్ను కాపాడుతుంది, బోనుమేరో చేస్తే నేను బ్రతుకుతానని డాక్టర్లు చెప్పారు కదా, అయినా మనల్ని ఎవరు విడదీస్తారండి, మనం జీవితాంతం కలిసి ఉంటాము, జ్యోత్స్న పెళ్లి చూడాలి, మనవల్ని ఎత్తుకోవాలి, నేను అప్పుడే ఎందుకు వెళ్ళిపోతాను చెప్పండి, నేను ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అవుతాను, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అలా పాజిటివ్గా మాట్లాడడంతో ఇక అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. అత్త అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. రే నువ్వు మేనల్లుడివైనా నా కన్న కొడుకు కన్నా ఎక్కువరా, నా గురించి నువ్వు పడుతున్న బాధని నేను అర్థం చేసుకోగలను, ఈ విషయం నాకు తెలిస్తే ఎక్కడ నేను బాధపడతానో అని మీరందరూ ఎంత నలిగిపోతున్నారో, ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో నాకు అర్థమైందిరా. మీ అందరి గురించి మీ అందరూ ఉండగా నాకేమవుతుందిరా, ఎంతో ధైర్యంగా నేను వైద్యం చేయించుకుంటాను, నేను ఎక్కడా కూడా భయపడను, నాకేమవుతుందని నాకు భయం లేదు, మీ అందరి ప్రేమే నన్ను బ్రతికిస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక ఆ మాట విని దశరథ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు.
ఏవండి, హాస్పిటల్కి వెళ్లే ముందు మనం గుడికి వెళ్ళి వద్దాము అని అంటూ ఉంటుంది సుమిత్ర. అలాగే సుమిత్ర, గుడికి వెళ్దాము అని అంటూ ఉంటాడు దశరథ అయితే. చాలత్త, నువ్వు ధైర్యంగా ఉన్నావు, మాలో ధైర్యాన్ని నింపావు, ఇంతకన్నా ఏం కావాలి అని అంటూ కార్తీక్ అయితే సుమిత్రని పట్టుకుని ఎమోషనల్ అవుతాడు. అవునమ్మా అని దీప కూడా అంటుంది. కన్న కూతురువి కాకపోయినా కన్న కూతురి కన్నా ఎక్కువగా నా గురించి ఆలోచిస్తున్నావమ్మా దీప అని అంటూ దీపని ఇక ముట్టుకొని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, నా కూతురే నన్ను ఈరోజు బ్రతికిస్తుందని తెలిసాక చాలా ఆనందపడ్డాను జ్యోత్స్న, నువ్వు ఉండగా నాకు భయం ఏంటి చెప్పు అని అంటూ ఉంటే, మమ్మీ నేను నిన్ను బ్రతికిస్తాను మమ్మీ, నీకేం కాదు మమ్మీ అని అంటూ జ్యోత్స్న అయితే ఇక సుమిత్ర దగ్గర ప్రేమ ఉన్నట్టు నటించేస్తూ ఉంటుంది. ఇక అది చూసి కార్తిక్ అలాగే దీప ఇద్దరూ కూడా అలా ఉండిపోతారు. దశరథ అలాగే సుమిత్ర ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్లే ముందు గుడికి వెళ్ళాలని అనుకుంటారు కదా, గుడికైతే బయలుదేరుతారు. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే పారిజాతం దగ్గరికి వచ్చి గుడికి వెళ్ళిన మమ్మీ ఇంటికి తిరిగి రాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేయబోతున్నావే అని అనడంతో, ఇప్పటి వరకు మమ్మీకి తెలిస్తే ఏమవుతుందా అని, మమ్మీ చనిపోతుందా అని అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం మమ్మీ ధైర్యంగా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటానని చెప్తుంది. ఇక నాలో భయం రెట్టింపు అయింది గ్రాని, అందుకనే నేను మమ్మీని కిడ్నాప్ చేయాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వద్దే, అలా చెయ్యొద్దు, దొరికిపోతామే అని అంటూ ఉంటే, ఎందుకు దొరుకుతామో, దొరకము, మన ఇద్దరం కూడా తప్పించుకోవాలంటే ఇంతకన్నా మార్గం లేదు అని జ్యోత్స్న అయితే రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఇక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నా. అప్పుడే ఇంకా సుమిత్ర దశరథులకి గురువుగారు అయితే ఎదురవుతారు. అప్పుడే ఇక గురువుగారు అయితే సుమిత్ర దశరథులతో ఇలా అంటూ ఉంటారు, మిమ్మల్ని మీ కూతురే కాపాడుతుంది, నీకు భయం వద్దమ్మా, నీకొచ్చిన గండాన్ని మీ కూతురు దాటిస్తుంది అని అంటూ గురువుగారు అయితే చెప్తారు. ఆ మాట విని ఇక దశరథ సుమిత్ర గురువుగారికి దండం పెట్టి బయలుదేరుతూ ఉండగా ఇంతలో రౌడీలు వచ్చి ఇక సుమిత్రని కిడ్నాప్ అయితే చేసేస్తారు. సుమిత్రని కిడ్నాప్ చేయడంతో అప్పుడే ఇక సుమిత్రని తీసుకువెళ్ళిపోవడంతో దశరథ అయితే ఇంటికి ఒక్కడే కంగారుగా వస్తాడు. ఏమైంది మావయ్య అని అడుగుతూ ఉంటే, మీ అత్తని ఎవరో కిడ్నాప్ చేశారా అని అంటూ ఉంటాడు దశరథ. జ్యోత్స్న ఇంట్లోనే ఉంటుంది. ఏంటి డాడీ మీరు చెప్పేది, అమ్మని ఎవరు కిడ్నాప్ చేస్తారు అని అంటూ జ్యోత్స్న అయితే ఇక కంగారు పడుతున్నట్టు నటించేస్తూ ఉంటుంది. అప్పుడే ముందు కార్తీక్కి దీపకి జ్యోత్స్న మీదే అనుమానం అయితే మొదలవుతుంది. అప్పుడే ఇక పారిజాతం కూడా నటించేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో సుమిత్రని ఎవరు కిడ్నాప్ చేశారో తెలియడం లేదు, వాళ్ళ దగ్గర నుంచి ఏ ఫోను కూడా రాలేదు రే మీ అత్తని ఎలాగైనా కాపాడుకోవాలరా అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కార్తీక్ అయితే నా అత్త ఎక్కడున్నా నేను తీసుకొస్తాను అని ఇక కార్తీక్ అయితే బయలుదేరుతాడు. ఇంతలో పారిజాతం ఇప్పుడు ఏ దారికి వస్తుందో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు అని భయపడిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. ఇంతలో ఈ విషయం దాసు వరకు వెళ్ళిపోతుంది. ఇక దాసు అయితే కిడ్నాప్ చేసింది ఎవరా అని అనుమానం అయితే దాసులో మొదలవుతుంది. ఒకవేళ జ్యోత్స్నని కిడ్నాప్ చేసిందా అని అనుకుంటూ ఉంటాడు దాసు అయితే. తరువాత ఇక సుమిత్రని కిడ్నాప్ చేసిన తరువాత సుమిత్ర రౌడీలని ఎవర్రా మీరు, నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే అక్కడ వస్తుంది. ఇక జ్యోత్స్నని చూసి ఒక్కసారి వచ్చావా జ్యోత్స్న, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, అయినా నువ్వు ఒక్కదానివే ఎందుకు వచ్చావు, కార్తిక్ని రమ్మంటే వచ్చేవాడు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే, నేనే కిడ్నాప్ చేసి నేనే ఎలా కాపాడడానికి వస్తాను మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి అని సుమిత్ర అడుగుతూ ఉంటే, ఎందుకంటే నువ్వు బ్రతికేవాలంటే నేను బోను మ్యారో ఇవ్వాలి, అసలు నేను నీ కన్న కూతుర్నే కాదు కదా నీకు బోను మ్యారో ఇవ్వడానికి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి సుమిత్ర షాక్ అయిపోతూ, అవును మమ్మీ, 2 రోజులు నిన్ను ఇలాగే వదిలేస్తే ఎలాగో పోతావు, పోయే ముందు నిజం చెప్పాలి కదా, అందుకే నిజం చెప్తున్నాను, నేను నీ కూతుర్ని కాదు, నేను దాసు కూతుర్ని, నీ కూతురు నీ కళ్ళ ముందే తిరుగుతుంది కదా, ఆ దీపే నీ కూతురు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఇప్పుడు నీకొచ్చిన రోగానికి నేను బోన్ మ్యారో ఇవ్వాలట, టెస్టులన్నీ చేస్తే నేనే కదా బయటపడేది, అందుకనే అసలు నిన్నే లేపేస్తే ఏ గొడవ ఉండకూడదని నేనే ఇదంతా చేశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక ఆ మాట విని సుమిత్ర అయితే ఇక షాక్ అయిపోతూ అలా కుమిలిపోతూ ఉంటుంది. ఇంతలో పారిజాతానికి దాసు అయితే ఫోన్ చేస్తాడు. జ్యోత్స్నానే కదా వదిన్ని కిడ్నాప్ చేసింది అని పారిజాతాన్ని అడుగుతూ ఉంటే అది అది అని తడబడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇంత జరిగినా కూడా నువ్వు జ్యోత్స్నని ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? జ్యోత్స్న ఏదైనా సాధించడానికి తన పక్కన ఉన్న వాళ్ళు తనకి ఎలాంటి వాళ్ళైనా ఆప్యాయతులైనా సరే తను చంపేస్తుంది, అలాగే అది నన్ను చంపాలని చూసింది అని అంటూ ఉంటాడు దాసు. ఆ మాట విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావురా, నిన్ను చంపాలనుకొని చూసింది ఎవరు, జ్యోత్స్నానా అని అంటూ ఉంటే, అవునమ్మా, ఈ నిజం నీకు చెప్పలేదు నువ్వు బాధపడతావని. ఆ రోజు అన్నయ్యకి నిజం చెప్పడానికి వస్తూ ఉంటే నన్ను చంపాలని చూసింది ఎవరో కాదమ్మా, జ్యోత్స్నానే, జ్యోత్స్న వల్లే నేను ఆ పరిస్థితిలో ఉండిపోయాను. కానీ దశరథ అన్నయ్యే జ్యోత్స్న చంపాలని చూసినా సరే అన్నీ తెలిసి అన్నయ్య ఆ రోజు నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఈరోజు నీ కొడుకు ఇలా ఊపిరితో ఉన్నాడంటే దశరథ అన్నయ్యే కారణం. కానీ నువ్వు నీ మనవరాలు వాళ్ళ కుటుంబానికి అన్యాయం చెయ్యాలని చూస్తున్నారు అని అంటూ దాసు అయితే పారిజాతంతో నిజం చెప్పేస్తాడు. తర్వాత ఇక నిజం తెలుసుకున్న పారిజాతం, ఎంత పెద్ద తప్పు చేశాను నేను, జ్యోత్స్నాని ఇంటి వారసురాల్ని చేసి తనకి సపోర్ట్ చేసి చాలా పెద్ద తప్పు చేశాను అని పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం అప్పుడే కార్తీక్ అయితే అత్త కోసం మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించలేదు అని ఇంటికైతే వస్తాడు. మమ్మీకి ఏదైనా జరగరాంది జరిగితే నేను బ్రతకలేను డాడీ అని జ్యోత్స్న నటించేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పారిజాతం అయితే జ్యోత్స్న చెంప పగలగొట్టి అంటూ ఉంటుంది, ఏంటి మీ మమ్మీకి ఏదన్నా జరిగితే నువ్వు బ్రతకవా? అసలు మీ మమ్మీని చంపాలనే కదా నువ్వు కిడ్నాప్ చేశావు అని పారిజాతం నిజాన్ని బయట పెడుతుంది. దశరథ, ఇది నీ కూతురు కాదు, నా కొడుకు కూతురు, దాసు కూతురు ఈ జ్యోత్స్న. ఆ నిజం బయటపడకూడదని, టెస్టులు చేస్తే బయటపడుతుందని ఇది అబద్ధం చెప్పింది. ఇప్పుడు తనను తాను రక్షించుకోవడానికి ఇది సుమిత్రని కిడ్నాప్ చేసింది అని నిజాన్ని పారిజాతం బయట పెడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.